హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Deva Oggu. ఈరోజు పెద్దూరు గ్రామంలో గొడుగు చిన్నెల్లయ్య గారి ఇంటిలో మల్లన్న పట్నాలు వేయడానికి వచ్చాం. చూస్తున్నారు కదా, ఇది ట్రాక్టర్ మీద మల్లయ్య దేవుణ్ణి గంగ స్నానం చేయించడానికి వాగులోకి వెళ్తున్నాం. ట్రాక్టర్ మీద వెళ్తున్నాం. కొంచెం దూరం ఉన్నది కాబట్టి ట్రాక్టర్ మీద వెళ్తున్నాం. దగ్గర దగ్గర అయితే నడుచుకుంటూ వెళ్తాం, కానీ దూరం ఉన్నది కాబట్టి ట్రాక్టర్ మీద వెళ్తున్నాం. చూస్తున్నారుగా, ఇది పెద్దూరు, రాజన్న సిరిసిల్ల జిల్లా పెద్దూరు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ వీడియో ఇట్లా నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కళాకారులను ప్రోత్సహించండి, కళను గౌరవించండి. Please subscribe my channel. చూస్తున్నారుగా, ఇది ఎంట్రీ లోపలికి వాగులకు దగ్గరికి వస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్,
భారత్లు రెండు. అలా నేను కూడా ఉన్నా.
నువ్వు కూడా ఉన్నావురా?
అలా ఘోరంగా చేసింది.
ఓకే ఫ్రెండ్స్, ఇది వాగులోకి వచ్చాము.
బతుకమ్మ పాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, మా వెనకాల ఇది షెడ్ డ్యామ్ కట్టిర్రు. వాగుల నీళ్ళు ఆగటానికి షెడ్ డ్యామ్ కట్టిర్రు. ఇది రాజన్న సిరిసిల్ల మానేరు వాగు. చూస్తున్నారు కదా, ఇది షెడ్ డ్యామ్. ఓకే ఫ్రెండ్స్, వాగులోకి వస్తున్నారు ఇక. ఇది మా తమ్ముడు రాజు మైలపూలు రాస్తున్నాడు వాగులో. ఇట్లా మైలపూలు రాసి దేవుణ్ణి శుభ్రంగా కడిగి ఈ మైలపూల మీద పెట్టి ఇక్కడ అక్షంతలు వేయడం జరుగుతుంది. ఇగో ఇది 7 చెలిమెలు చేస్తున్నారు మా ఒగ్గు కళాకారులు.
ఏం చేస్తున్నారు మీరు?
7 చెలిమెలు చేసి 7 చెలిమెలల్లో పూలు పత్రి వేసి ఆవు పాలు పోసి ఆ 7 చెలిమెల నీళ్ళతోని ఆ మల్లయ్య స్వామిని
అరే చిన్న, ఇటు చూడరు, ఏం చేస్తున్నారు నువ్వు? నిలబడుతున్నావా? ఏంటి అవి శలిమలా? ఓకే ఓకే, మంచిగా చూడుర్రి,
అట్లా 7 చెలిమెలు తోడి 7 చెలిమెల నీళ్ళతోని ఆ స్వామిని గంగా స్నానం చేపిస్తారు.
ఇటు చూడుర్రి.
చూస్తున్నారు కదా, మా ఒగ్గు పూజారులు ఆ 7 చెలిమెలు తోలి తయారు చేస్తున్నారు. ఆ నీళ్ళతోనే ఆ దేవుని ముంతలు కానీ, ప్రతిమలు కానీ, విగ్రహాలు కానీ కడిగి పూజ చేసి, ఇదిగో మా తమ్ముడు ఇక్కడ పట్నం కొడుతుండు కదా, ఇందులో ఆ పోలు మీద దేవుణ్ణి పెట్టి గంగదేవి ప్రార్థన చేసి అక్షంతలు వేస్తారు. ఫ్రెండ్స్, మా వీడియో గిట్లా నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఏంటిది? ఆడాలని ఆడ మేము పాడతాం.
మాణిక్యమే అసలు.
గాడుపు.
నీలారి గంగదేవి రామ గంగో బిడ్డ రామ గంగోయ్ జలవీరి మాత రామమ్మ గంగో ముచ్చంపు గుండెక్కినాది గంగోయ్ మునజలకం ఆడినావమ్మ గంగో పాదమ్మ గుండెక్కినాది గంగోయ్ పై జలకం ఆడిన మా తల్లి గంగోయ్ గంగ నిన్ను వలసేటి అలలయనమ్మ గంగోయ్ కన్నెత్తి కాపాడు పన్నెత్తు పలుకు మా తల్లి గంగోయ్ బొబ్బెల్లు కొన్ని గంగోయ్ 101 సొమ్ములు నీకు మా తల్లి గంగోయ్ బొబ్బెల్లు కొన్ని గంగోయ్ కాళ్ళ కడియాల నీకు మా తల్లి గంగోయ్ సక్కని కుడుకలు నీకు మా తల్లి గంగోయ్ సన్న బ్రైకలు నీకు మాయమ్మ గంగోయ్ గంగ నిన్ను కొలిసేటి అలలయనమ్మ గంగోయ్ గడి అందు మేలుకో మా తల్లి గంగోయ్ పిల్లలు నీకు మా తల్లి గంగోయ్ గడపు గుండెలు నీకు మా తల్లి గంగోయ్ అమ్మ గుండెక్కింది గంగోయ్ పై జలక వాడిన మా తల్లి గంగోయ్.
కళ్యాణమో దేవ కళ్యాణమే ఎల్లమ్మ ముండ్రాజు కళ్యాణమా.
కళ్యాణమే ఏడుగురు తోళ్ళ సారం
ఎల్లమ్మ ముండ్రాజు కళ్యాణమే ఏడుగురు దోళ్ళ సోమరమాయ్.
పోచమ్మ జలపతి కళ్యాణమే పోతలింగయ్యకు సారం
పోషమ్మ జలపతి కళ్యాణమే పోతలింగయ్యకు సోమరమా.
ఆరుగొట్ల ఎల్ల కళ్యాణమే ఆచారవంతుల సోమవారం.
ఆరుగొట్ల ఎల్ల కళ్యాణమే ఆచరవంతుల సోమవారం.
గంగకడవరాజు కళ్యాణమే కరుణ మల్లయ్యకు సోమవారం.
గంగకడవరాజు కళ్యాణమే కరుణమల్లయ్యకు సోమవారం.
కళ్యాణమో దేవ కళ్యాణమే ఎప్పటికి వీరింట్లో కళ్యాణం అయితే.
కళ్యాణమో దేవ కళ్యాణమే ఎప్పటికి మీ ఇంట్లో కళ్యాణం.
కళ్యాణమో దేవ కళ్యాణమే గొడుగు వారిళ్ళ కళ్యాణమా.
కళ్యాణమో దేవ కళ్యాణమే కొడుకు వారిళ్ళ కళ్యాణం.
అక్షాంతాలు అయ్యవచ్చి గంగమ్మ నీకు తలపురాలు అయ్యవచ్చి.
అత్యంతాలు అయ్యవచ్చిరి గంగమ్మ నీకు తలవాలు అయ్యవచ్చిరి.
బ్రహ్మలు వదలంగానే వస్త్రాలు కూడా పోవడంగానే,
బ్రాహ్మణులు వదలంగానే బర్రెలు ఓడంగానే కుదరంగానే గోడంగానే ఈ మినకమూలు ఉరిగిన కానీ అరల్లో అంతా కోడల్లో అంతా మద్దులంతా జడలంతా కాంతలంతా వీరాలు అంతా జాతి అంతా తేనంతా మంత్రులంతా పామగిర్లు బలంతాలు
బ్రహ్మలు వదలంగానే వస్త్రాలు మీనాయి మిన్ను సాటి ఒకటి బ్రాహ్మణింటి గొల్లవారి కాపువారి వారలు వీరాలు సబ్బండ ఐదుగురు ముత్తైదులంతా ఆచారవంతులంతా కొడుకులు కన్న బిడ్డలు కన్న అక్షంతాలు అయ్యవచ్చిరి గంగమ్మ నీకు ఒడివాలు అయ్యవచ్చిరి.
అత్యంతాలు అయ్యవచ్చిరి గంగమ్మ నీకు ఒడివయ్య మలవచ్చిరి.
అక్షాంతాలు అయ్యవచ్చిరి మా ఎల్లమ్మకు ముల్లాజోకు మల్లయ్యకు ఎల్లమ్మకు గద్దమ్మకు పౌరంగికి రత్నంగికి మధుమాతికి వీరయ్యకు పార్వతీకి పోజమ్మకు తిరుపతికి గంగకడమ రాజు నీకు ఒడిబియ్యం వల్లవచ్చిరి.
అత్యంతాలు అయ్యవచ్చిరి మా దేవలో దేవతలంతా ఒడిబియ్యం వల్లవచ్చిరి.
వేద వేదము తారాబలము చంద్రాబలము గంగమ్మ దేవి తారాబలము చంద్రాబలము నది వర్ణము వాడల్ల విత్తలిలా శోభము బండరే.
మంగళ మాని బాలారమ్మ మా గంగమ్మకు మంగళ జ్యోతులు
మహాములెక్కినాది మా గంగమ్మనే ఔరంగా సొమ్ములు పెట్టినాది.
వసుగా వరములెక్కినది మా గంగమ్మనే ఔరంగా సొమ్ములు పెట్టినది.
తమ్మ పాల యముడు దేవాతి దేవా ఎల్లాలో భూములకెల్లా మౌడు.
తమ్మ పాలయముడు దేవాది దేవ ఎల్లలో కోల బౌల బౌడు.
మంగళం మంగళం మాదేవ దేవునికి నిండార దేవతలకు
నిలుబోనాలకు కౌశల్య కొడుకు గంగబోనానికి మామందలో ఒట్టి మామందలో దాల్యమ్మగ అంతపన్నీరులో పచ్చని ముగ్గులో మిశ్రా రత్నాలు మీరు రాపి రౌడు పట్టాలము గంధవాల సీర గౌరమ్మకు బదరంగ పాద బల్లాని రాజుకు బాలవేముల వాడ రాజన్నకు ఓదల మల్లయ్యకు
రాయక పిల్లలు ఓ స్వామి ఒక్కరి మల్లయ్యకు దేశాజ మంగళ
మంగళహారతి గంగమ్మ జమంగళహారతి
మంగళారతి పరమేశ్వర మంగళారతి
నారే
జమంగళహారతి సత్యనారాయణ మంగళహారతి.
నారే మంగళారతి సత్యనారాయణ మంగళారతి.
జయ రామచంద్ర మహారాజ్ కి.
మహారాజుకి జై.